ఇప్పుడైతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఏ విధమైనటువంటి క్వాలిటీ వస్తుంది చూడండి. బాగానే ఉందండి. అవతల ఏమైనా తేడా చేస్తే కనిపిస్తుంది అనమాట పదిహేను వందల రూపాయలకి. ఫర్ ఎగ్జాంపుల్ మీ కార్లో ఆండ్రాయిడ్ సిస్టమ్ లేదు, ఇప్పుడు మీకు ఇది పనికి వస్తుంది అనేసి అంటే ఖచ్చితంగా పనికి వస్తుందండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్ పాస్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా సరే పదిహేను వందల రూపాయలకే డాష్ కామ్ ఇస్తాం, అది కూడా వన్ ఇయర్ రీప్లేస్మెంట్ గ్యారంటీ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. అది ఎక్కడో కాదండి, మన vijayawada నక్కల్ రోడ్ లో ఉన్నటువంటి royal accessories లో. royal accessories ఎక్కడ ఉంటుంది అనేసి అంటే ఆంధ్ర హాస్పిటల్ పక్కన Eagle bar and restaurant opposite అయితే ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. వీళ్ళ దగ్గర అయితే పద్దెనిమిది వేల దగ్గర నుంచి పదిహేను వందల రూపాయల వరకు రీప్లేస్మెంట్ గ్యారంటీతో కూడినటువంటి డాష్ క్యామ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. అవన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తే క్లారిటీ ఏ విధంగా వస్తుంది, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చెప్పేస్తానండి. లోపలికి వెళ్ళి అయితే నారాయణ గారు కలుద్దాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే డాష్ కెమెరాలు చాలా ఇంపార్టెంట్ అనమాట కార్స్ కి. ఎందుకనేసి అంటే విపరీతమైనటువంటి వెహికల్స్ రోడ్డు మీద అయితే పెరిగిపోయినాయి. కొంతమంది ట్రాఫిక్ రూల్స్ కూడా తెలియవు, లేదంటే కొంతమంది కావాలనే ఏదో గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటారు. ఆ సందర్భంలో మనకి ఉపయోగపడే డాష్ క్యామ్స్ అయితే మన royal accessories లో పదిహేను వందల రూపాయలకి అయితే నేను చూసాను అనమాట. అదేంటి దాని సంగతి ఏంటనేది చూసే ముందు తెలుసుకుందాం. నాన్నగారు నైస్ మీటింగ్ అండి.
Nice meeting sir.
మీ దగ్గర ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉన్నాయండి? ఏ రేంజ్ వరకు ఉన్నాయి?
Sir మన దగ్గర eighteen thousand five hundred rupees దగ్గర నుంచి below the fifteen hundred rupees వరకు రేంజ్ చాలా కెమెరాస్ ఉన్నాయి సార్. ఇదైతే కనుక eighteen thousand five hundred rupees చెప్పాను కదా, ఇది వచ్చేసరికి బేసికల్లీ ఆన్లైన్ లో చూసుకుంటే కాస్టింగ్ తక్కువ ఉండిద్దండి. నా దగ్గర అయితే కాస్టింగ్ ఎక్కువ ఉంటుంది, ఓపెన్ చెప్పేసిన. ఎందుకంటే ఆన్లైన్ లో ప్రొడక్ట్స్ వచ్చి నో వారంటీ నో గ్యారంటీ అండి. బయట మార్కెట్ లో ఎక్కడికి ఏ ప్రాబ్లం వచ్చినా సరే వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది.
ఓకే,
నేనైతే రీప్లేస్మెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. బిఫోర్ the video రేట్లు అని చెప్పే ముందు చెప్తాను అందరికైతే కనుక. అండ్ ఏంటంటే ఇవన్నీ ఇన్స్టాలింగ్ చేయాలని చాలా టైం పట్టిద్ది.
అవునండి.
వివరంగా చెప్పేవాళ్ళు కూడా ఎవరునండి, కొన్న వాళ్ళే చాలా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇన్స్టాలేషన్ ఫ్రీ అండి మన దగ్గర.
ఇన్స్టాలేషన్ సెపరేట్ కాస్ట్ ఉంటుందండి.
ఓకే
కాకపోతే ఈ వైరింగ్ కిట్ అనేది హార్డ్వేర్ కిట్ అంటారు, ఇది ఆన్లైన్ లో రాదండి.
ఓకే
దీంతో పాటు నేను ఇది ఫ్రీగా కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. దీంట్లో ఈ హార్డ్వేర్ కిట్ ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ ఈ అన్నిటికీ ఇంక్లూడ్ అవుతుంది హార్డ్వేరింగ్ కిట్ అనేది. ఇది మామూలుగా ఏంటంటే మనం యూఎస్బీ ఛార్జింగ్ పెట్టుకుని పాయింట్ ఏం చేస్తామంటే అప్పుడు డాష్ కెమెరాస్ ఆన్ అవుతాయి. ఈ హార్డ్ అప్పుడు ఏంటంటే మనకి ఏంటంటే పద్దాలుగా ఏదైనా ఛార్జింగ్ పెట్టుకుని ఇబ్బంది అవుతుంది. ఈ హార్డ్వేరింగ్ కిట్ ఏంటంటే డైరెక్ట్ గా మన బ్యాటరీ ఫ్యూజెస్ ఉంటాయి కదా, దాని కనెక్షన్ ఇచ్చేస్తాం వితౌట్ ఎనీ వైరింగ్. మన కార్ వైరింగ్ తో సంబంధం ఉండదు, కార్ వైరింగ్ తో సంబంధం లేకుండా ఇదే డైరెక్ట్ వైరింగ్ ఇచ్చేస్తాం అనమాట.
వైర్ కట్ చేయకుండా.
దానివల్ల ఏమవుతుందంటే మనం ఇగ్నిషన్ ఆన్ చేయగానే ఆటోమేటిక్ ఇవన్నీ ఆన్ అయిపోతాయి. అప్పుడు ఈ ప్లగ్ తో అవసరం ఉండదు మనకి.
ఓకే,
ఫ్రంట్ బ్యాక్ ఇన్సైడ్ అండి, త్రీ కెమెరాస్ అండి. ఈ త్రీ కెమెరాస్ రికార్డింగ్ ఉంటుంది, వాయిస్ రికార్డింగ్ కూడా వస్తుంది మీకు. మనం ఏం మాట్లాడాలనుకున్నాను కూడా రికార్డింగ్ అవుతుంది.
ఓహో,
అండ్ ఫుల్ హెచ్డి వస్తుంది అనమాట, ఫోర్ కే. అండ్ ఇది వన్ టీబీ వరకు వేసుకోవచ్చు మెమరీ కార్డ్ మీరు.
ఓకేనండి.
ఇది eighteen thousand five rupees including hardware. ఇది హార్డ్వేరింగ్ కిట్. ఇది మామూలుగా ఏంటంటే ఆన్లైన్ దొరకదు. నేను ఈ కిట్ తో పాటు ఇచ్చేస్తున్నాను వైరింగ్ కిట్ కూడా.
ఓకేనండి,
దీని వాల్యూ వచ్చేసరికి దాదాపు twenty five hundred rupees kit ఉంటుంది. ఇది ఇది లేటెస్ట్ టెక్నాలజీ అండి.
అర్థమైంది.
ఇది
టచ్ స్క్రీన్తో కూడా వస్తుంది అనమాట. ఇది eighteen thousand five hundred. So fitting charges అయితే ఎక్స్ట్రా ఉంటాయి. వన్ ఇయర్ వారంటీ అండి, వన్ ఇయర్ రీప్లేస్మెంట్ గ్యారంటీనా మీ దగ్గర?
వన్ ఇయర్ వారంటీ అండి. నా దగ్గర స్టాక్ ఉందంటేనండి మ్యాక్సిమం కంపెనీ వారితో మాట్లాడి అరగంటలో మార్చేస్తాండి. స్టాక్ లేని పరిస్థితిలో ఒకసారి ఆగాల్సి ఉంటుందండి.
ఓకే ఓకే.
మ్యాక్సిమం నేను గ్యారంటీనే ఇస్తానండి అన్ని ప్రొడక్ట్స్కి.
మనకి ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంటుంది కదా, దాని యూఎస్బీకి అనేది కనెక్ట్ చేసుకోవచ్చు అండి, ఫస్ట్ పాయింట్. రెండోది వైరింగ్ కిట్ అన్నారు కదా, దానికైనా కనెక్ట్ చేసుకోవచ్చు. లేదనేసి అంటే ఇంక ఇదిగోండి ఇక్కడ సిగరెట్ లైటర్ ఛార్జర్ ఉంటుంది కదా, దానికైనా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వైరింగ్ కనెక్ట్ చేసిన తర్వాత సిస్టమ్ అయితే ఈ విధంగా పనిచేస్తుంది. లేదా టచ్ స్క్రీన్ అండి. సో ఇక్కడ మనకి రెండు కెమెరాలు దీనికైతే కనెక్ట్ చేశారనమాట. మొత్తం ప్లగ్ అండ్ ప్లే అండి. ఇదిగోండి నా ఫేస్ చూస్తున్నారు కదా, ఇదిగో నేనైతే కనిపిస్తున్నా స్క్రీన్లోన, ఇదనమాట.
మొత్తం
రెండిట్లో కూడా కనిపిస్తున్నాను, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్. ఇది మన మొబైల్ యాప్తో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ క్యూఆర్ ఉంటుంది, ఇదంతా కూడా వీళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రాబ్లం లేదు. ఫ్రంట్ బ్యాక్ ఇన్సైడ్ కావాలంటే ఇది చూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మొబైల్లో కనెక్ట్ చేశారు, స్క్రీన్లో కూడా కనెక్ట్ చేసి అయితే చూపించారండి నాకు. సో మీకు కూడా చూపిస్తారు.
సేమ్ ఆప్షన్ అండి. ఈ ఇది ఫ్రంట్ బ్యాక్ ఇన్సైడ్ కదా, ఇది వచ్చి ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వస్తుంది అనమాట. విత్ స్క్రీన్ సేమ్ టెక్నాలజీ, మొత్తం A to Z same technology, front and back camera. దీన్ని కూడా మనం హార్డ్వేర్ కిట్ వేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అలా ఉంటుంది. ఇది కూడా వన్ టీబీ ఉంటుంది, ఫోర్ కే. దీని తర్వాత చూసుకుంటే కనుక సేమ్ అదే విధంగా పదిహేను వేల రూపాయలు పైనీర్ కెమెరా అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా. ఇది లెవెల్ వన్ అడాస్ టెక్నాలజీ కూడా వస్తుంది దీంట్లో.
ఆహా, నోటిఫికేషన్స్ చెప్తుందా?
అవునండి, ఇది చాలా క్యూట్ స్మాల్గా ఉంటుంది.
అప్పుడు నా చిన్నప్పుడు కెమెరా అలా పదిహేను వేలు ఇది.
అవునండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా అండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా వస్తుంది. ఇది హార్డ్వేర్ కిట్ ఉంటుందండి దీనికి.
హార్డ్వేర్ కిట్ వేసుకోవచ్చండి, ఆప్షనబుల్.
ఓకే
ఇది కావాలంటే సెపరేట్ కొనుక్కోవాలి హార్డ్వేర్ కిట్ దీనికి.
ఓకే ఓకే.
ఇది ఒకటి అండి. దీని తర్వాత క్వాలిటీ వచ్చేసరికి లైవ్ కెమెరా అండి. ఓన్లీ ఫ్రంట్ కెమెరా లైవ్ వస్తుంది, సిపి ప్లస్. ఇది లైవ్ వీడియో చూసుకోవచ్చు సిమ్ కార్డ్ వేసుకుంటే మీరు.
ఎవరైనా మన కారు పట్టుకెళ్ళినప్పుడు
అవునండి, with voice recording with G P S వస్తుంది. ఇది మన ఇంట్లో కూర్చునే చూసుకోవచ్చు.
ఓకే ఓకే. దీంట్లో ఇన్బిల్ట్ సిమ్ కార్డ్ వేసుకోవచ్చు.
ఇన్ ఇన్బుల్ట్ సిమ్ కార్డ్ అండి, జస్ట్ ఛార్జింగ్ పాయింట్.
ఓకే, ఇది ఫ్రంట్ కెమెరా, ఇది ఛార్జింగ్ పాయింట్.
ఇది దీన్ని కూడా హార్డ్వేరింగ్ కిట్ కావాలంటే ఎక్స్పోజ్ అండి.
రేర్ కెమెరా ఉంది.
ఇది ఇది సెవెన్ ఫైవ్కి నేను విత్ హార్డ్వేరింగ్ కిట్ ఇచ్చేస్తాను, అంతే అండి.
ఓకేనండి, ఓకే. ఇది ఎంత అండి కాస్ట్? ఆ సిమ్ కార్డ్ కస్టమర్ వేసుకోవాలి. ఓకే
దాని తర్వాత మోడల్ వచ్చేసరికి ఇదండి పైనది చాలా క్యూటెస్ట్ కెమెరా అండి. మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారు, ఇంత చిన్న కెమెరా అని. చాలా క్యూటెస్ట్ కెమెరా ఇది.
ఓకే, సూపర్. అది ఇది అసలు
ఇది జస్ట్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, క్యూటెస్ట్ కెమెరా.
దీని
నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసరికి బ్లోపంక్ అండి. ఇది కూడా అంతే సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంటుంది ఫ్రంట్ డాష్ కెమెరా. ఇది కూడా దీనికి ఒక బ్లోపంక్ కొత్త ఆఫర్ పెట్టామండి, అది మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను మీకు నేను.
ఎంతండి ఇది? ఎంత అన్నారు?
సిక్స్ థౌసండ్ రూపీస్ సార్ ఇది ఎంఆర్పి. ఇది కూడా చాలా క్వాలిటీ బాగుంటుంది ఇది. దాని తర్వాత క్వాలిటీ వచ్చేసరికి ఇది ఆన్లైన్ ప్రైస్ నేను ప్రెసెంట్ ట్వంటీ టూ హండ్రెడ్ పెట్టామండి, ఇది ఆఫర్లో ఉంది.
C P plus.
C P plus twenty two hundred online rate కూడా అదే ఉంది. కాకపోతే ఆన్లైన్ నాకు తేడా ఏంటంటే ఇది వారంటీ చెప్పాను కదా, వారంటీ ప్రాబ్లమ్స్ కానీ అదేం ప్రాబ్లం లేదు. దేనికైనా ఇన్స్టాలేషన్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Twenty two hundred sir.
Okay.
ఇది వచ్చేసరికి మెటల్ కెమెరా అండి, లేటెస్ట్ మోడల్, రెండు వేల రూపాయలు పడుతుందండి.
ఓహో,
ఇది మనకి నైంటీ డిగ్రీస్ వస్తుందండి, ఇలాగే
విజల్ లాగా ఉందండి ఇది. ఓకే ఓకే
నైంటీ డిగ్రీస్ పైకి కిందకి తిప్పుకోవచ్చు. రెండు వేల రూపాయలు అండి మెటల్ కెమెరా.
ఓకే, అర్థమైంది.
కాకపోతే ఇవి ఏంటంటే థర్టీ టూ జీబీ వరకే మనం వేసుకోవచ్చు మెమరీ కార్డ్స్, మిగతా వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ అలా వేసుకోవచ్చు అనమాట.
అర్థమైంది. రిపీట్ మోడ్ ఉంటుంది కదండి దీంట్లో.
అవునండి.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇది ఇది కూడా అండి మనకి కూడా కెమెరా వస్తుంది. ఇది కూడా మనం కావాలంటే లోపల కూడా ఇన్సైడ్ కూడా జరుపుకోవచ్చు. దీన్ని ఇన్సైడ్ పెట్టుకోవచ్చు, అవుట్ సైడ్ పెట్టుకోవచ్చు.
ఆహాహాహా,
వీటి కూడా వాయిస్ అవుద్దండి రికార్డింగ్.
ఓకే, ఇది సూపర్.
ఇది latest camera eighteen hundred rupees అండి. దీన్ని కూడా మైక్రో ఫైబర్ కార్డ్ ఫ్రీ ఇస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసరికి పదిహేను వందల రూపాయలు అండి ఇది camera with one year guarantee అండి. ఏదైనా వన్ ఇయర్ గ్యారంటీ అండి.
ఓకే, పదిహేను వందలకి
అవును సార్,
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి అండి ఇది.
అవునండి.
కొంచెం చూసాను.
దీంతో పాటు క్లాత్ కూడా ఫ్రీ వస్తుందండి.
ఇప్పుడైతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఏ విధమైనటువంటి క్వాలిటీ వస్తుంది చూడండి. బాగానే ఉందండి, ఎదురుగుందాల బాగా రికార్డ్ అవుతుంది, బాగానే ఉంది. మరి కారు దగ్గర నుంచి ఎదురుగున్నదంతా నీట్గా, అంటే మనుషులు మరీ అంత క్లియర్గా కాదు కానీ అవతల ఏమైనా తేడా చేస్తే కనిపిస్తుంది అనమాట. పదిహేను వందల రూపాయలకి బాగానే కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ కార్లో ఆండ్రాయిడ్ సిస్టమ్ లేదు, మీకు ఆండ్రాయిడ్ సిస్టమ్ ఇష్టం లేదు, మీ డాడీకి ఒక కార్ ఇచ్చారు, దాంట్లో ఆండ్రాయిడ్ సిస్టమ్ లేకుండా వాడుతూ ఉన్నారు, మీకు ఇది పనికి వస్తుంది అనేసి అంటే ఖచ్చితంగా పనికి వస్తుందండి. థర్టీ టూ జీబీ వరకు దీంట్లో లోపల అయితే మెమరీ కార్డ్ అయితే వేసుకోవచ్చు. ఎదుర్కొన్న జరిగినటువంటి సిచ్యువేషన్ అంతా కూడా రికార్డ్ అయితే చేస్తుంది, స్టోర్ అయ్యి అయితే ఉంటుంది అనమాట థర్టీ జీబీ వరకు. సో దీనికి పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇదిగోండి ఇలాంటి లైటర్ చార్జర్ అయితే పెట్టుకుంటారు కదా, అక్కడ నుంచి అయితే దీనికి పవర్ వస్తుంది. If in case ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మీరు దీంట్లో డేటా అయితే ఎస్డీ కార్డ్ బయటికి తీసి చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ మొబైల్లో వేసుకున్నా లేకపోతే సిస్టమ్ లో వేసుకున్నా ఆ పరిస్థితి అంతటిని కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు అండి.
సార్ మన వీడియో ద్వారా ఎవరైతే ఈ డాష్ కెమెరాస్ కొంటున్నారో వాళ్ళందరికీ నేను స్పెషల్ గా నా తరపున టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ఇవి అడిగారు కదా మీరు, మన తరపున టెన్ పర్సెంట్ వీటిలో ఏదైనా సరే మన వీడియో చేసి నీలు ఆర్ట్స్ మోహన్ గారిని వచ్చి కోడ్ గా చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాను.
మన పేజ్ త్రూగా లేదనేసి అంటే మన యూట్యూబ్ ఛానల్ త్రూగా ఎవరైనా వచ్చి వీటిని పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నారాయణ గారు ఇస్తారండి.
కోడ్ కోడ్ చెప్పండి మీది.
నీలు ఆర్ట్స్ నుంచి వచ్చామని చెప్పండి, మీకైతే ఆఫర్ ఇస్తారనమాట. సో ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీరు అంతా షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. royal accessories పేజ్ కూడా ఫాలో అవ్వండి. అందరూ నమస్కారం, thank you.